గైస్, రాజు గారి బర్త్డే అయితే మనం పద్మావతి ఫామ్ స్టే రిసార్ట్లో అయితే చేసాము. ఇది వచ్చేసి ఆ బిల్డింగ్ పైనుంచి view guys. Morning sunrise view అయితే సూపర్ ఉంది. ఇంకా నేను మా ఫ్రెండ్స్ అయితే పైనుంచి అలా షూట్ చేస్తున్నాము. ఇది వచ్చేసి night celebration guys. Rajiv twenty seventh birthday guys. రాజీవ్ని అందరూ బ్లెస్ చేయండి. Happy birthday to you, happy birthday to you. This is our చోటా మరిది గైస్. అక్కడ మా బావగారే గైస్ ఫోటోగ్రాఫర్. మన రాజు గారిని అయితే ఫుల్ ఫొటోస్ తీస్తున్నారు. మన మిక్కీ గారు అయితే క్యాండిల్ వెలిగిస్తున్నారు. సో క్యాండిల్ అయితే బ్లో అయింది. సో విష్ హిమ్, అనుకున్నవన్నీ లైఫ్లో అనుకున్నవన్నీ సాధించాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాము.
రంగులై పొంగెనే.
అమ్మ వచ్చిందమ్మ, అద్దుగా the the most heroine, the the birthday party event manager అయితే వచ్చేసింది గైస్. సో రాజు బర్త్డే అయితే అతి తక్కువ మందితో డీజే పెట్టుకుని సరదాగా అలా అయితే ఎంజాయ్ చేసాము. ఇదైతే ఆ రోజు నైట్ చేసాం గైస్ పార్టీ. సో రాజు గారు అయితే కేక్ కట్ చేస్తున్నారు. సో ఫస్ట్ ఎవరు తినిపిస్తారో గెస్ చేయండి. ఫస్ట్ తనకు తనే తినేసాడు గైస్. కరువు గైస్, కరువు. తర్వాత నేను పెట్టాను అలా. సో అది she is our daughter guys. Cake flavour వచ్చేసి milky butterscotch guys. Cake అయితే చాలా బాగుంది. నేనైతే మా బావగారు అయితే ఆర్డర్ ఇచ్చారు గైస్. కేక్ అయితే చాలా బాగుంది. సో రాజు గారి బర్త్డే అయితే అలా సెలబ్రేట్ చేసాము. ఇక్కడ వచ్చేసి రాజు గారు అన్నయ్య గైస్, అదే విజ్ఞాన విజ్ఞానిక వాళ్ళ ఫాదరు. సో నెక్స్ట్ వచ్చేసి రాజు గారి వదిన గైస్, పేరు మనీషా, మా అక్క. సో సింపుల్గా అలా మల్టీ కలర్ బెలూన్స్ తీసుకుని మేమైతే డెకోర్ చేసాం గైస్. వామ్ లైట్ పెట్టేసి జస్ట్ ఒక ట్వంటీ సెవెన్. అక్కడ మిక్కీ చూసారా గైస్, బ్లాస్ట్ చేయడానికి కూడా ఆలోచిస్తున్నాడు. సో అది గైస్, రెడ్ హార్ట్స్ ఇచ్చాను రాజుకి బ్లాస్ట్లో. స్నోతో అయితే ఇంకా అలా సెలబ్రేట్ చేసాము గైస్. తక్కువ మంది ఉన్నా మేమైతే బాగా ఎంజాయ్ చేసాము.
ఈ వీడియోలో ఒకళ్ళు మిస్ అయ్యారు, ఎవరో తెలిస్తే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. కమెంట్ చేసిన కరెక్ట్గా గెస్ చేసి కమెంట్ చేస్తే ఖచ్చితంగా మీకు గివ్ అవే అయితే ఇస్తామండి. మీరు ఏది అడిగితే అది ఖచ్చితంగా మీరు కరెక్ట్ ఆన్సర్ పెడితే నిజంగా గివ్ అవే ఇస్తాము. సో రాజు గారి బర్త్డే అయితే ఇలా సెలబ్రేట్ చేస్తాము, చూస్తూ ఉండేయండి. Here comes the most eligible bachelor, మా మరిది మిక్కీ గైస్. తనైతే కేక్ తీసుకొచ్చాడు. ఇంకా ఆ కేక్ కూడా రాజు గారు అయితే కట్ చేశారు. సో లాస్ట్లో అయితే ఫైనల్గా ఇంకా ఆ మల్టీ షార్ట్స్తో అయితే ఎండ్ చేసాము. అంతే వీడియో, బాయ్ బాయ్.